Hi అండి, నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజైతే మన వీడియోలో కంద ఉల్లికారం కూర చూపించబోతున్నానండి. మనం కందతో రకరకాలుగా కూరలు చేసుకుంటూ ఉంటాం కదండి. కంద పులుసు, కంద ఫ్రై. ఇలా ఒక్కసారి కందతో కంద ఉల్లికారం కూర చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా కంద ఉల్లికారం చేసుకొని అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కంద ఉల్లికారం కోసం నేను ఇక్కడ అర కేజీ కందని తీసుకున్నానండి. కందని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసేసుకున్నాక మనం ఎప్పుడైనా సరే కందని కట్ చేసుకునేటప్పుడు చేతికి కొబ్బరి నూనె కానీ ఆయిల్ కానీ రాసుకొని కట్ చేసుకోవాలి. ఇలా చేతులకి నూనె కనుక రాసుకోకపోతే చెయ్యి అనేది దురదలు వచ్చేస్తుందండి. చేతులు కొబ్బరి నూనె రాసేసుకున్నాక ఇప్పుడు కంద ముక్కలకి పైన ఉన్న చెక్కంతా ఈ విధంగా చాకుతో తీసేసుకొని మళ్ళీ శుభ్రంగా మరొకసారి కడిగి తీసుకోవాలి. ఇలా కట్ చేశాక మళ్ళీ పైన మట్టి అనేది వస్తుంది కాబట్టి మళ్ళీ మరొకసారి శుభ్రంగా కట్ చేసేసుకొని ఇప్పుడు కందని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. కందలో కూడా రెండు రకాలు ఉంటాయండి, ఎర్రగా ఒకటి, తెల్లగా ఒకటి ఉంటాయి. అందుకని ఏ కందైనా తీసుకోవచ్చు. కంద ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకుని కంద ముక్కలన్నీ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ కంద ముక్కల్ని ఉడికించుకోవాలి. గిన్నెలోకి వేసుకున్నాక ఈ గిన్నెని పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఇందులోకి అర కేజీ కందకి అర కేజీ ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఇలా అర కేజీ ఉల్లిపాయలు తీసేసుకొని పైన పొట్టంతా ఒలిచేసేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవు ముక్కలైనా వెడల్పు ముక్కలైనా ఎలాగైనా కట్ చేసుకోవచ్చు మనం, ఎందుకంటే మిక్సీ జార్లో వేసుకుంటాం కాబట్టి ఏ సైజ్ అయినా ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే అర కేజీ కందకి ఆరు దాకా తీసుకోవాలండి. అదే కనుక కొంచెం పెద్ద సైజు అయితే ఒక ఐదు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ పొడవుగా కట్ చేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటిని కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి గిన్నెలో వేసుకున్న కంద ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకు ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఒకసారి ఉప్పు పసుపు అంతా కలిసేలా కలిపేసేసుకొని కంద ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. కంద ముక్కలు ఉడికేలోపు మనం ఇందులోకి ఉల్లికారం రెడీ చేసుకుందామండి. ఉల్లికారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలానే ఇందులోనే ఒక స్పూన్ గసగసాలు, అలానే ఒక చిన్న అల్లం ముక్కని రెండు ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకొని వేసుకోవాలి. అలానే ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు వలవకుండా వేసేసుకోవటమే. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న చింతపండు అండి, నిమ్మ చిన్న నిమ్మకాయలో సగం అనమాట. ఇలా కొద్దిగా చింతపండు మాత్రమే వేసేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే పులుపు అనేది వస్తుంది. ఇలా ఇవన్నీ వేసుకొని దీన్ని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి తీసుకోవాలి.
ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఈ మసాలాలో వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు కూర మొత్తానికి సరిపడా రుచికి సరిపడంత ఉప్పు వేసేసుకోవాలి. కారం అనేది ఇప్పుడే వేసుకోకూడదండి, మనం కూర చివరిలో వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరి ముద్దగా చేస్తే టేస్ట్ అనేది బాగోదు. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఈ మిక్సీ జార్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఉడికించుకున్న కంద ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. ఇలా చేత్తో పట్టుకుంటే మనకి మెత్తగా ఉండాలన్నమాట. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కంద ముక్కలన్నీ ఒక చిల్లులు గిన్నెలో కానీ జాలి గిన్నెలో కానీ వేసేసుకోవాలి. అలా వేసుకుంటే ఇందులో నీళ్ళన్నీ వడారిపోతాయి. చూడండి, ఈ విధంగా చిల్లులు గిన్నెలో వేసేసుకొని ఈ కంద ముక్కల్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకుని ఇప్పుడు ఈ కడాయిలో మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసేసుకున్నాక ఒక మూడు ఎండుమిర్చిని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక పోపు అంతా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. పోపు అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసేసుకుని ఇంగువ కరివేపాకు అంతా కూడా బాగా కలిసేలాగా ఈ పోపులో కలుపుకోవాలి. కరివేపాకు ఇంగు కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం మొత్తం వేసేసుకోవాలి. ఉల్లికారం మొత్తం వేసేసుకొని ఉల్లికారం పచ్చివాసన పోయేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఇలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉల్లికారం అంతా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు కొంచెం కారం అనేది తక్కువ తినేవాళ్ళైతే మరి కొంచెం తగ్గించి వేసుకోండి. కారం వేసేసుకున్నాక కారం అంతా కూడా ఉల్లికారంలో బాగా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న కంద ముక్కలన్నీ వేసేసుకొని కంద ముక్కలు ఉల్లికారం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. కూర అంతా ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కూర అనేది కొంచెం గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళను పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు కంద ఉల్లికారం ఉడికిన తర్వాత మూత తీసేసుకుంటే చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి కంద ఉల్లికారం అనేది చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. అక్కడక్కడ కంద ముక్కలు కనబడుతూ చాలా బాగా వచ్చింది. కూర అంతా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, కంద ఉల్లికారం కూర రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకొని కంద ఉల్లికారం కూర వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటూ ఉంటే చాలా రుచిగా ఉందండి. ఈ కూరని అన్నంలోకే కాదు చపాతీల్లో కూడా వేసుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. అలానే ఈ కంద ఉల్లికారం కూర మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్లో తెలియచేయడం మర్చిపోకండి. ఇలా వెరైటీగా కంద ఉల్లికారం చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. అలానే ఈ కంద ఉల్లికారం వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.